మెడినైన్ హోమియోపతి అండ్ ఆయుర్వేద అభిమానించే ప్రేక్షకులకు నా నమస్కారాలు. I'm an senior consultant physician. ఈరోజు మనము హెడేక్స్ గురించి తెలుసుకుందాం. తరచుగా ప్రతి ఒక్కరూ లైఫ్లో ఏదో ఒక సందర్భంలో ఈ headache నుంచి ఇబ్బంది పడి ఉంటారు. సో దీంట్లో చాలా రకాల టైప్స్ ఆఫ్ హెడేక్స్ ఉన్నాయి. Tension type headache, migraine headache, sinus headache, alcoholic headache, fever headaches. ఈ కొన్ని ప్రైమరీ హెడేక్స్ ఉంటాయి. వీటిలో ఏంటంటే sensitive features causes the headache, primary headache. ఈ tension headache ఏంటంటే వీటిలో మనకు టెన్షన్ తీసుకోవడం వల్ల pressure on forehead and tight bandage like thinking and pressure on forehead and temples. ఇవేంటంటే ఈ హెడేక్స్ కూడా infrequent episode, frequent episode, chronic episode అనే టైప్స్ లాగా ఉంటాయి. ఇన్ఫ్రీక్వెంట్ ఎపిసోడ్స్లో అయితే headache only 1 to 3 hours మాత్రమే ఉంటుంది ఇన్ ఏ మంత్. ఫ్రీక్వెంట్ ఎపిసోడ్స్లో వచ్చేసరికి 1 to 14 times in a month ఉంటుంది. క్రానిక్ headache వచ్చేసరికి ఇది ఫ్రమ్ డేస్ నుంచి ఫ్రమ్ మంత్స్ వరకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం హెడేక్స్లలో వచ్చేసరికి మెయిన్ కామన్గా ఎక్కువ మంది ఇబ్బంది పడేది migraine headache. ఈ migraine హెడేక్లో మనకు ఫ్రాంటల్ రీజన్లో ఎనీ వన్ సైడ్ ఎఫెక్ట్ అవుతుంది. కొద్దిమందికి ఆల్టర్నేట్గా కూడా పెయిన్ వస్తూ ఉంటుంది. ఈ యొక్క migraine headache వచ్చిన వాళ్ళు ఇరిటబిలిటీగా ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ఈ headache ఈ సౌండ్స్ విన్నా, ఏదన్నా లైట్ ఫోకస్ పడ్డా, సన్ హీట్ ఎక్స్పోజ్ అయినా కూడా విపరీతమైన పెయిన్ ఉంటుంది. They don't tolerate the pain. వాళ్ళు చిన్న తల అట్లా బెండ్ చేసినా కూడా పెయిన్ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే డైలీ చేసే ఏవైతే పనులు ఉంటాయో అవన్నీ కూడా డిస్టర్బ్ అవుతాయి. సో ఇది చాలామందిలో ఉంటుంది. ఈ migraine headache వచ్చిన వారు చాలామంది లైట్స్ ఆఫ్ చేసుకొని డార్క్ రూమ్లో రెస్ట్ తీసుకోవడం వల్ల చాలామంది పేషెంట్స్ తగ్గుతుంటుంది. ఇట్లా పోయే నెక్స్ట్ వచ్చేసరికి sinus headache. ఈ sinus headache మెయిన్గా సైనసైటిస్లో వస్తుంది. ఈ సైనసైటిస్ అంటే మనకు ఎక్కువగా జలుబుతో కూడిన తుమ్ములు, వీటి క్రానిక్ సైనసైటిస్లలో ఈ హెడేక్స్ వస్తూ ఉంటుంది. సో ఇట్లా వీటికన్నిటికి కూడా మనకు హోమియోపతిలో చాలా మంచి మందులు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఆల్కహాలిక్ headache. ఆల్కహాలిక్ హెడేక్లలో ఏంటంటే intake of excess of alcohol, ఎక్కువ ఎవరైతే ఆల్కహాల్ మోతాదుని మించి తీసుకుంటారో వారికి headache వస్తుంది. ఫీవర్ హెడేక్స్. ఫీవర్ హెడేక్స్లో కామన్గా ఫీవర్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ మలేరియా కానివ్వండి, టైఫాయిడ్ కానివ్వండి, వీటిలలో headache వస్తూ ఉంటాయి. ఎక్కువగా మలేరియాలో severe headache వస్తుంది. సో ఈ హెడేక్స్కు కూడా మనకు చాలా రకాల మందులు ఉన్నాయి హోమియోపతిలో.
వీటికి ఫర్ ఎగ్జాంపుల్ మనము తీసుకోగలిగితే బెలడోనా, బ్రయోనియా, రస్టాక్స్, ఆర్సనికల్ ఇట్లా చాలా రకాల మందులు ఉన్నాయి. సో వీటన్నిటికి కూడా మనకు మెడినైన్ ఎవరన్నా హెడేక్స్, migraine headache కానీ sinus headache కానీ ఇలా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మన మెడినైన్ హాస్పిటల్ను సంప్రదించి వారి యొక్క సలహాల మేరకు వారి దగ్గర నుంచి మనకు కావాల్సిన మొత్తం కేస్ టేకింగ్ ద్వారా వారి మెంటల్ సిమ్టమ్స్ని బట్టి వారి ఎవరన్నా వాళ్ళ ఫ్యామిలీలో ఇంతకుముందు ఏమన్నా ఉన్నదా లేదా అనే వాటిని తెలుసుకొని, ప్లస్ వాళ్ళ యొక్క కాన్స్టిట్యూషన్, వాళ్ళ యొక్క హ్యాబిట్స్ని బట్టి మనము కరెక్ట్గా మెడిసిన్ ఇవ్వగలిగితే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మనము ఈ సైనస్ను కూడా తగ్గించవచ్చు.
Medi9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.